న్యాయాధిపతులు రెండవ అధ్యాయము ఎహోవా దూత గిల్గాలు నుండి బయలుదేరి బొకీమునకు వచ్చి ఇలాగ సెలవిచ్చను నేను మిమ్మను ఐగుప్తులో నుండి రప్పించి మీ పితరులకు ప్రమాణం చేసిన దేశమునకు మిమ్మను చేర్చి నీతో చేసిన నిబంధన నేనెన్నడను మేరను మీరు ఈ దేశ నివాసులతో నిబంధన చేసుకొనకూడదు వారి బలిపీఠములను ఆజ్ఞ ఆజ్ఞాయిచ్చితని గానీ మీరు నా మాటను వినలేదు మీరు చేసిన పని ఎట్టిది కావున నేను మీ ఎదుటి నుండి ఈ దేశ నివాసులను వెళ్లగొట్టను వారు మీ ప్రక్కలకు సూలములుగా నుందురు వారి దేవతలు మీకు ఉరిగా నుందురని చెప్పుచున్నాను ఎహోవా దూత ఇస్రాయేలీలందరితో ఈ మాటలు చెప్పగా జనులు ఎలుగెత్తి ఏడ్చిరి కాగా ఆ చోటికి బోకీమను పేరు పెట్టబడెను అక్కడ వారు ఎహోవాకు బలి అర్పించిరి యహోశివ జనులను వెళ్లనంపినప్పుడు ఇస్రాయేలీలు దేశమును స్వాధీనపరుచుకున్నటకు తమ స్వాస్థ్యములకు పోయిరి యుహోశువ దినములన్నిటను యహోశవ తరువాత ఇంకా బ్రతికిన వారై యుహోవా ఇస్రాయేలీల కొరకు చేసిన కార్యములన్నిటినీ చూసిన పెద్దల దినములన్నిటిను ప్రజలు యహోవాను సేవించుచూ వచ్చిరి నూను కుమారుడునూ యహోవాకు దాసుడునైనా యహోశివ నూట పది సంవత్సరంల వయసు గలవాడై మృతినొందినప్పుడు అతని స్వాస్థ్యపు సరిహద్దులోనున్న హిమ్నాథ్ సెరహులో జనులతని పాతిపెట్టిరి అది ఎఫ్రాయిమీల మన్యమందలి గాయషు కొండకు ఉత్తర దిక్కుననున్నది ఆ తరము వారందరూ తమ పితరుల యొద్దకు చేర్చబడిరి వారి తరువాత యహోవా నైనను ఆయన ఇస్రాయేలీల కొరకు చేసిన కార్యములనైన ఎరుగని తరమొకటి పుట్టగా ఇస్రాయేలీలు యహోవా కన్నుల ఎదుట కీడు చేసి ఐగుప్తు దేశంలో నుండి వారిని రప్పించిన తమ పితరుల దేవుడైన యహోవాను విసర్జించి బయలుదేవతలను పూజించి తమ చుట్టునుండు జనుల దేవతలలో ఇతర దేవతలను అనుసరించి వాటికి నమస్కరించి యహోవాకు కోపము పుట్టించిరి వారు యహోవాను విసర్జించి బయలును అష్టారోతను పూజించిరి కాబట్టి యహోవా కోపాగ్ని ఇస్రాయేలీల మీద మండెను ఆయన దోచుకుని వారి చేతికి వారిని అప్పగించెను వారు ఇస్రాయేలీలను దోచుకొనిరి ఆయన వారి చుట్టూనున్న వారి శత్రువుల చేతికి వారిని అప్పగించను గనుక వారు తమ శత్రువుల ఎదుట నిలవలేకపోయిరి ఎహోవా వారితో చెప్పినట్లు యహోవా వారితో ప్రమాణం చేసినట్లు వారు పోయిన ప్రతి స్థలమున వారికి బాధ కలుగు చేయటకు యహోవా వారికి శత్రువాయను గనుక వారికి మిక్కిలి ఇబ్బంది కలిగెను ఆ కాలమున యహోవా వారి కొరకు న్యాయాధిపతులను పుట్టించెను వీరు దోచుకుని వారి చేతిలో నుండి ఇస్రాయేలీలను రక్షించిరి అయితే వారు ఇంకా న్యాయాధిపతుల మాట వినక తమ పితరులు ఇహోవా ఆజ్ఞలను అనుసరించి నడిచిన మార్గము నుండి త్వరగా తొలగిపోయి ఇతర దేవతలతో వ్యభిచరించి వాటికి నమస్కరించిరి తమ పితరులు ఆ ఆజ్ఞలను అనుసరించినట్లు వారు నడవకపోయిరి తమ శత్రువులు తమను బాధింపగా వారు విడిచిన నిట్టూర్పులు ఇహోవా విని సంతాపించి వారి కొరకు న్యాయాధిపతులను పుట్టించి ఆయా న్యాయాధిపతులకు తోడయ్యుండి వారి దినములన్నిటిను వారి శత్రువుల చేతిలో నుండి ఇస్రాయేలీలను రక్షించను ఒక్కొక్క న్యాయాధిపతి చనిపోగా వారు వెనుకకు తిరిగి ఇతర దేవతలను అనుసరించి పూజిస్తూ వాటికి సాగిలపడచు వుండు వలన తమ క్రియలలోనేమి తమ మూర్ఖ ప్రవర్తనలోనేమి దేనిని విడువక తమ పూర్వీకుల కంటే మరి మిగుల చెడ్డవారైరి కాబట్టి ఎహోవా కోపాగ్ని ఇస్రాయేలీల మీద మండగా ఆయన ఈలాగూ సెలవిచ్చెను ఈ ప్రజలు నా మాట వినక వీరి పితరులతో నేను చేసిన నిబంధనను మీరుదురు గనక నేను నియమించిన విధిని అనుసరించి వారి పితరులు నడిచినట్లు వీరును ఎహోవా విధిని అనుసరించి నడుచుద్రో లేదో ఆ జనముల వలన ఇస్రాయేలీలను శోధించుటకై యహోశవ చనిపోయిన కాలమున శేషించిన జనములలో ఏ జనమును వారి ఎదుటి నుండి నేను వెళ్ళగొట్టను అందుకు యహోవా ఆ జనములను యహోషవ చేతికి అప్పగింపకయు శీఘ్రముగా పెళ్లగొట్టకయూ మాని వారిని ఉండనించెను